ఈరోజు అమ్మవారు మనకి కాత్యాయని దేవి అలంకరణలో కనిపిస్తారండి. కాత్యాయని దేవిని పూజిస్తే వివాహ సంబంధిత సమస్యలు దూరం చేస్తుంది. అమ్మవారిని పూజించి చూడండి, అన్నీ శుభాలే. నవరాత్రి 9 రోజుల్లో దుర్గాదేవి యొక్క 9 రూపాలను పూజిస్తాం. క్రమంగా ఆదిశక్తి ఆమె భక్తుల జీవితాల నుండి అన్ని సమస్యలను తొలగిస్తుంది. ఈ 9 రూపాలలో ఒక వ్యక్తి యొక్క జీవితంలో వివాహానికి సంబంధించిన అన్ని సమస్యలను తొలగించే దేవత కూడా ఉంది. మాంగళ్య దోషాలను సైతం ఆమె తొలగిస్తుందని చెప్పడం జరుగుతుంది. ఆమె కాత్యాయనుని కుమార్తె కాత్యాయని. కాత్యాయని దేవి 4 చేతులతో చిత్రీకరించబడి ఉంటుంది. ఇందులో ఆమె తన ఎడమ వైపు చేతిలో కమలాన్ని, మరొక చేతిలో కత్తిని కలిగి ఉంటుంది. అదేవిధంగా కుడి చేతిలో అభయ మరియు వరద ముద్రలతో కూడి ఉంటుంది. పసుపు రంగు చీరను ధరించిన ఆమె సింహం మీద అధిరోహించి దర్శనమిస్తుంది. కాత్యాయని దేవిని పూజించబడే ఇంట్లో శాంతి, శ్రేయస్సు కలుగుతుంది. వివాహానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటున్న ఒక వ్యక్తి కూడా కాత్యాయని దేవిని పూజించడం ద్వారా ఫలితాలు పొందగలుగుతారని చెప్పడం జరుగుతుంది. వివాహ విషయాలలో ఆలస్యం, భార్యాభర్తల మధ్య తరచుగా విభేదాలు, సరియైన భాగస్వామి కనుగొనలేకపోవడం వంటి సమస్యలు నవరాత్రి వేళల్లో ఆమె కోసం అంటే అమ్మవారి కోసం ఉపవాసం పాటించడం ద్వారా తొలగించబడుతుందని చెప్తారు. ఆమె వర్ణనలు కాళికా పురాణాలలో కూడా కనిపిస్తాయి. కాత్యాయని దేవి కూడా ఆదిశక్తి అంశగా పరిగణింపబడుతుంది. కావున భయాన్ని త్యజించడం కోసం కూడా కాత్యాయని దేవిని పూజిస్తారు. 12వ గృహంతో సంబంధం ఉన్న దేవతగా కాత్యాయని దేవి కొలవడం జరుగుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కాత్యాయని దేవి జన్మ కుండలలో బృహస్పతి గ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఆమె బ్రహ్మమండలం ఆదిశక్తి దేవిగా కూడా పిలుస్తారు. గోకులంలో గోపికలను కృష్ణుని ప్రేమను పొందుటకై ఈ దేవతను ప్రార్థన చేశారని చెప్పడం జరుగుతుంది. భగవత్ పురాణంలో వారు యమునా నది స్నానం చేసిన ధూప దీపాలతో పువ్వులు మరియు నైవేద్యాలు సమర్పించి ఉపవాసం చేసేవారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ ఉపవాసాలు చేయడం ద్వారా క్రమంగా దోషాలు తగ్గిపోయి వివాహ మార్గాలు సుగమనం చేస్తుందని చెప్తారు. దేవీ నవరాత్రుల్లో కాత్యాయని దేవి పూజ చేయడం వివాహాది సమస్యలతో బాధపడే వారికి అత్యంత ముఖ్యమైనటువంటి రోజుగా చెప్పవచ్చు. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా.